సుధీర్ కొత్త ప్ర ప్రేమ ప్రయాణం ఎవరితో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ కొత్త ప్రేమ ప్రయాణం మొదలు పెట్టాడంటే ఇక అందులో కామెడీనా రియలా అనేది ఎవరు కూడా బాగా పర్టికులర్గా తెలుసుకోవాలని ఉంటుంది. అయితే సుధీర్ విషయానికి వస్తే సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే. తాను మల్టీ టాలెంటెడ్ అని చెప్పాలి. పాటలు పాడతాడు, డ్యాన్స్ చేస్తాడు, యాంకరింగ్ చేస్తాడు, హీరోగా చేస్తాడు, కమెడియన్గా చేస్తాడు. అలా అందరితో చాలా చాలా సరదాగా ఉంటారు సుధీర్. అయితే రీసెంట్గా అంతకు ముందు నుంచే రష్మితో మాట్లాడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. దాదాపుగా పది సంవత్సరాల నుంచి రష్మితో మాట్లాడుతున్నారు. అది కేవలం ఒక సీన్ క్రియేట్ చేసి మాత్రమే ఇన్నాళ్ళు మరి ప్రేక్షకులను, అభిమానులను మభ్యపెట్టారు. వారిద్దరి మధ్య ఎలాంటివి కూడా లేవు, ఎలాంటి ప్రేమలు కూడా లేవు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. అయితే అందులో ఉన్న స్టార్స్, జడ్జెస్ కూడా మరి సుధీర్ రష్మిల మధ్య ఎలాంటిది కూడా లేదు అంటూ కూడా కొన్ని సందర్భాలలో మాట్లాడుకొచ్చారు. మరి ఆ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ రీసెంట్గా సుధీర్ అయితే మరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాడన్న విషయం అయితే బయటకు వచ్చేసింది. మరి ఈ వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు, అధికారికంగా ప్రకటింపబడలేదు. ఆ అమ్మాయి ఎవరో కూడా ఇంతవరకు బయటికి రాలేదు. కానీ సుధీర్ అయితే ఖచ్చితంగా కొత్త ప్రేమ ప్రయాణం నడుపుతున్నాడనే వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.